హాయ్ అండి, welcome back to my channel Babbu Telugu vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం అయితే చెప్తానండి. అదేంటంటే ఎంత నీళ్ళ ఉన్న పాలైనా సరే చాలా చిక్కగా గడ్డ పెరుగులాగా అవ్వాలంటే ఏం చేయాలో చెప్తానండి. దీనికి ప్యాకెట్ పాలు అవ్వచ్చు, గేదె పాలైనా ఆవు పాలైనా ఏ పాలైనా సరే ఎంత పలచగా ఉన్నా చాలా చిక్కగా అయితే మాత్రం పెరుగు అవుతుందండి. ఇది ఎందుకంటే ప్రతిరోజు మన ఇంట్లో పెరుగు ఉపయోగిస్తూనే ఉంటాం కదా, దానికోసం అయితే మంచి టిప్ అని కూడా అనుకోవచ్చు మీరు. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేసానండి దాంట్లో. ఈ పాలు బాగా కాగనివ్వాలంటే బాగా పొంగు రావాలన్నమాట పాలు. దానికోసం బాగా మరగనివ్వాలి. ఇది ఇలా మరిగే లోపల మనం ఒక గరిటె తీసుకుని బాగా కలిపితే పైనున్న తొరకు కూడా దాంట్లో నీట్గా కలిసిపోతుందండి. ఎందుకంటే పాలు ఎప్పుడు మరిగించేటప్పుడు ఇలా ఒక స్పూన్ వేసి ఒక గరిటె ఏదైనా వేసి మనం ఇలా తిప్పుతూ ఉంటే చాలా బాగా కాగుతాయి అన్నమాట అండి పాలు. దానికోసం ఈ లోపల మనమైతే ఈ పాలలో ఒకే ఒక్క స్పూన్ అనమాట, ఇదైతే మాత్రం కార్న్ఫ్లోర్ అండి. ఈ లోపల మనం కార్న్ఫ్లోర్ తీసుకుని ఒక బౌల్లో రెండు స్పూన్లు అయితే వేస్తున్నానండి నేను కార్న్ఫ్లోరు. రెండు స్పూన్లు వేసి కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చాలా గడ్డ పెరుగైతే వస్తుందండి మనకి. ఇదైతే హెల్త్కి కూడా చాలా మంచిది. దీనివల్ల ఏమి అన్నా సరే మనకు అసలు ప్రాబ్లమే ఉండదనమాట. అంతకు రెండు స్పూన్లు వేసి దీంట్లో వాటర్ వేసి అయితే కలుపుతున్నానండి. అది గడ్డలు లేకుండా ఉండేలా చూసుకుని మనం నీట్గా వాటర్ వేసి ఒక లిక్విడ్ లాగా అయితే మాత్రం తయారు చేయాలి దీన్ని. అంటే ఇవి కూడా ఒక పాలలా తయారు చేయాలన్నమాట. ఉండలు లేకుండా అయితే మాత్రం బాగా కలిపేసుకోవాలండి. ఈ రోజుల్లో మనం ఎక్కడ ఎటువంటి పాలు ఏం తీసుకున్నా పెరుగు గడ్డలా కట్టడం అయితే చాలా కష్టంగా కూడా ఉంటుంది కదండి. ఎందుకంటే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే శీతాకాలం వర్షాకాలం పెరుగు అయితే బాగా గడ్డలా అయితే తోడుకోదు. దానికోసం మనం ఇలా మాత్రం చేస్తే చాలా గడ్డ అంటే గడ్డ పెరుగు వస్తుందన్నమాట మీకు. మీరే ఆశ్చర్యపోతారు చూసి. నీట్గా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనకు పాలు అయితే మరుగుతున్నాయి. చూసారా ఎలా మరుగుతున్నాయి. అలా కొంచెం సేపు అయితే మరిగించుకోవాలండి, వెంటనే అయితే వేసేయకూడదు. ఆ మరుగు రావాలన్నమాట పాలు. ఇప్పుడైతే మనం కార్న్ఫ్లోర్ కలిపిన బౌల్ ఉంది కదా, ఆ బౌల్లో కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని మనం నీట్గా ఇంకొకసారి అయితే కలపాలండి. ఎందుకంటే కార్న్ఫ్లోర్ అంతా అడుక్కి వెళ్ళిపోయి ఉంటుంది, లిక్విడ్ అంతా పైన ఉంటుంది వాటర్ లాగా. నీట్గా కలిపేసి ఇలా పాలలో వేసి తిప్పుతూ మనం అవి ఇంకొంతసేపు మరగనివ్వాలి. ఇలా వేసిన వెంటనే కార్న్ఫ్లోర్కి చిక్కబరిచే గుణం అయితే ఉంటుంది కదా, అలా అని మరీ ఎక్కువైతే వేసుకోకూడదండి. ఒక రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. హాఫ్ లీటర్కి రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. బాగా చిక్కని పాలు అనుకో ఒక స్పూన్ వేసినా సరిపోతుంది.
అలా మనం బాగా మరిగించుకుని చూడండి, టెక్స్చర్ మీకు అప్పుడే తెలుస్తుంది కదా, గరిటెని పట్టుకుని చిక్కదనం వదలట్లేదు చూసారా. అలా అయితే మరగనివ్వాలండి. మరగకుండా మాత్రం అసలు గ్యాస్ అయితే ఆపేయకూడదు, ఎందుకంటే పిండి పిండిలాగా ఒక రకమైన స్మెల్ అయితే వస్తుంది కాబట్టి కొంచెం సేపు అయితే ఉడకనివ్వాలి పాలు అలా మనం. కానీ కలుపుకుంటూ ఉండాలండి, గడ్డలు కట్టకుండా. చాలా చిక్కగా అయితే అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. నేనైతే టెస్ట్ చేసి చూపిస్తున్నాను మీకు, చూడండి ఎంత చక్కగా ఉన్నాయని. టచ్ చేస్తే చాలు వేలిని పట్టుకుని కూడా వదలట్లేదంటే చాలా చక్కగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవి మీకు అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు పెరుగు ఎంత గడ్డలా పేరుకుంటుందో అని మీకు అయితే. చక్కగా మనం ఇప్పుడు ఇంకొకసారి కలిపేసుకుని, ఎందుకంటే పైన తొరకలా అదే ఉంటుంది కదా, మొత్తం నీట్గా పాలలో కలిపేసుకుని స్టవ్ అయితే ఆపేసుకోవాలి. ఆపేసి మనం గోరువెచ్చగా అవ్వాలండి. పాలు తోడు పెట్టడానికి ఎంత గోరువెచ్చగా చేస్తాం అలా అయితే అవ్వాలి. అలా అయిందండి. అయిన తర్వాత నేను రెండు బౌల్లో అయితే వేస్తున్నాను. ఇది మనం వేసేటప్పుడు కూడా గరిటెతో బాగా కలుపుకుని వేసుకోవాలండి. చూసారా పాలు చాలా చిక్కగా ఉన్నాయి కదా. ఇది మనం ఎప్పుడు పాలు తోడు పెట్టడం అందరికీ వచ్చు కదా, పెరిగేసి తోడు పెడతాం కదా, అలా నీట్గా వేసేసుకుని మనం తోడు పెట్టేసుకోవడమే. చాలా అంటే చాలా గడ్డ పెరుగు వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అంటాం కదా ప్యాకెట్ పెరుగు ఏంటి గట్టిగా ఉంటుంది అని అంటాం కదా, వాళ్ళు చేసే ప్రాసెస్ కూడా ఇదేనండి, ఇలానే ఉంటుంది వాళ్ళది కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇలా చేసి మీకు నచ్చిన తర్వాత నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఎలా వచ్చింది అన్నది. పాలు పోసిన తర్వాత ఇంకా కొద్దిగా పొగల కింద వస్తుంది కదా, నేను కొద్దిగా గోరువెచ్చగా అయితే తోడు పెట్టానండి పాలు. ఇంత వేడి మీద అయితే వేసుకుంటే నీళ్ళ అయిపోద్ది కదా, మనం ఎలా తోడు పెట్టినా నీళ్ళ అయితే అయిపోతుంది. దానికోసం మనం కొద్దిగా గోరువెచ్చగా అవనిచ్చి అయితే మాత్రం తోడు పెట్టుకోవాలి. నేను ఎప్పుడూ పెరుగంతా ఒకే బౌల్లో అయితే వేసి తోడు పెట్టను, ఎందుకంటే నీరు నీరులాగా అయిపోద్దని ఎప్పుడుది అప్పుడు ఒక బౌల్ తీసి వేసేసుకుంటూ ఉంటాం అనమాట మేము. దానికోసం కొద్దిగా ఇలాగే చేస్తూ ఉంటాము. ఇప్పుడు చాలా చక్కగా అయితే చల్లారిపోయినాయండి. అలా అని మొత్తం చల్లారిపోకూడదు, కొద్దిగా పెరుగు తీసి మనం వేసి బాగా మిక్స్ చేసాం. చూసారు అప్పుడు పైన మీగడ కూడా కట్టింది, ఈ పాలకు కూడా మీగడ కడుతుందండి. మీగడ కట్టదేమని మీరు అనుకోవచ్చు, ఇది కూడా తీసి మనం వెన్న చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అనమాట. రెండాట్లో వేసేసి మనం చక్కగా మిక్స్ చేసి ప్లేట్ అయితే మూతలు పెట్టేద్దాం.
ఇంకొక టిప్ అండి, శీతాకాలం కానీ వర్షాకాలం కానీ పెరుగు బాగా తోడుకోకపోతే మనం ఏం చేయాలంటే ఇలా గిన్నెలో కానీ ఒక గ్లాసులో కానీ తోడు పెట్టినప్పుడు అది ఒక డబ్బాలో పెట్టన్నా మూత పెట్టాలని, లేదంటే దీని మీద ఇంకొక పెద్ద గిన్నెన్నా బోర్లించాలి. పెరుగు అయితే చాలా గట్టిగా తోడుకొని చూడండి మీరు, చూసారా తెలుస్తుంది. అప్పుడే మేము ఒక బౌల్ అయితే తీసుకుని తినేసామండి. ఇంకొక బౌల్ అయితే మీకు చూపిస్తున్నాను. ఈ వీడియో అందరికీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా గడ్డ పెరుగు, గడ్డ పెరుగుని చూసి టెంప్ట్ అవ్వని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఎమ్మి ఎమ్మి గడ్డ పెరుగు మన ఇండియన్ ఫుడ్లో ఫస్ట్ కూరతో కానీ పచ్చడితో కానీ మనం అన్న తర్వాత తప్పకుండా పెరుగన్నం అయితే తప్పకుండా తింటూ ఉంటాం కదండి. ఇటువంటి గడ్డ పెరుగుతో తింటే వావ్ అంటారు, అంత బాగుంటుందండి. చాలా బాగుంది ఇదైతే మాత్రం. టేస్ట్కి టేస్ట్ బాగుందండి, గడ్డ పెరుగు కూడా వచ్చింది మనకి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి చూస్తారని అయితే మాత్రం అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల నాకు చాలా అంటే చాలా ఉపయోగం ఉంటుంది. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. వర్షాకాలంలో కూడా ఇంత గడ్డ పెరుగు తయారైందంటే ఇంకా ఆశ్చర్యపోవాల్సిందే కదా మనం. చూసారు, ఇంకా అటు పక్కన తీసినా సరే బౌల్ అటు పక్కన ఇంకా గట్టిగానే ఉందండి. టేస్ట్కి టేస్టు. ఈ వీడియో అయితే ఇంతటితో ముగించేస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.